Peddapalli జిల్లా కేంద్రంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై నడిచి వెళ్తున్న నలుగురు మహిళలను కారు వెనక వైపు నుంచి ఢీకొట్టడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఉదయనగర్కు చెందిన నలుగురు మహిళలు పట్టణ శివార్లోని ఒక ఫంక్షన్ హాల్లో పనులు ముగించుకుని తెల్లవారుజామున ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఈ ఘటన జరిగిందని గాయపడిన క్షతగాత్రులు తెలిపారు. అయితే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో పోలీసులు నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు.
చేసుకున్నాం. చేసుకొని నాలుగు అయింది. మరి ఇక్కడ ఉందామా అంటే మా మరదలు ఉండి అన్నది కదా భాగ్య అన్న ఆమె, తెల్లారింది కదా అక్క ఇంటికి పోయి తానం చేసి పండుకుందాము, అద్దు మనం పోదాం పా అక్క అని అన్నది. సరే పోదాం. నలుగురము ఒక పక్క కంటే వస్తున్నాం. పక్క పొంటి రాంగా ఇక నాకు నా పక్క పొంటి మనిషిని నన్ను గుద్ది నువ్వు నేను అక్కడ పోయి పడ్డా దూరం. ఆమె ముల్లే ఆమె నా మీద పడ్డది, నేను ఎక్కడనో అటు దూరం అని పడ్డా కడకు. ఇక కడకు నేను ఇక సుదులాంచుకొని లేచిన దాన్ని అన్నట్టు పడ్డ వల్ల నాకు జర చక్కెర వచ్చినట్టు నాకు బీపీ ఉన్నదా, చక్కెర వచ్చినట్టు అయిన వల్ల లే మళ్ళీ లేసుకొని ఒకటి ఇట్లా కూకుండి ఇటాడు చూసే వరకు ఎవ్వరు లేరు. అయ్యో ఎవ్వరు లేరా అని చూసేవరకు పక్క పొంటి మనిషి కథ సోయి తప్పింది. పద్మ పద్మ సోయి తప్పింది. పద్మ సోయి తప్పింది. అయ్యా అమృతను భాగ్యదాన్ని చూసే వరకు ముంగట రోడ్డు మీద అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉంటే అట్లనైనా లేసుకుంటూ అడ్డం పడుకుంటూ పోయి.